నామమునకు మహిమ కలుగును గాక ఆమె కీర్తనలు ఎనిమిదో అధ్యాయం చదువుకుందామండి యహోవా మా ప్రభువా ఆకాశములలో నీ మహిమను కనబరుచువాడా భూమి అందటా నీ నామము ఎంత ప్రభావము గలది శత్రువులను పగ వారిని మాన్పి నీ విరోధులను బట్టి బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్థుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు నీ చేతి పని అయినా నీ ఆకాశములను నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుషుని జ్ఞాపకము చేసుకున్నటకు వాడేపాటివాడు నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు గొర్రెలనన్నిటినీ ఎడ్లన్నిటినీ అడవి మృగములను ఆకాశ పక్షులను సముద్ర మృత్యములను సముద్ర మార్గములలో సంచరించు వాటినన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు యహోవా మా ప్రభువా భూమి అందట నీ నామము ఎంత ప్రభావము గలది దేవుడి వాక్యమును దీవించనుగాక ఆమె